రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, సర్వశక్తి కలిగిన దేవుడవు, అద్భుతములు చేసే తండ్రివి, అసాధ్యమైన కార్యములను జరిగించే దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలనంత గొప్ప దేవుడవు, సర్వమానవాళిని నిర్మించిన దేవుడవు తండ్రి. ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలమిచ్చే దేవుడవు, బలమైన కార్యములు చెయ్యువాడవు. అయ్యా, మీ ప్రేమను బట్టి, మీ గొప్పతనాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాల్లో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ గడిచిన దినమున మేము ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపులు క్రియల ద్వారా, మా మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. అయ్యా, ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు చేసే పనులలో చక్కటి బలాన్ని, శక్తిని అనుగ్రహించిన దేవా, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరిని మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా గృహాలకు తిరిగి వచ్చేలాగున మీరే కృప చూపించండి దేవా. బిడ్డల్ని ప్రతి పరిస్థితి నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఉద్యోగ ప్రయత్నం చేసి విఫలమైన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని కన్నీరు కారుస్తున్న బిడ్డల కొరకు మొరపెడుతున్నాము దేవా. కాంపిటేటివ్ పరీక్ష సరిగా రాయలేదని బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఉద్యోగం వెతికినప్పటికీ సరైన జాబ్ రాలేదని బాధపడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఇలా అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈ రాత్రికాల సమయంలో వారికి జరిగిన మోసాలను, అపజయాలను గుర్తు చేసుకుంటూ బిడ్డలు దుఃఖిస్తుండగా అట్టి దుఃఖం నుండి మీరే వారిని ఆదరించండి దేవా. బిడ్డలను ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారందరికీ తోడుగా ఉండి మీరే వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు దేవా, గృహాలలో రక్షణ లేని బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా సొంత వారిని, మా బంధువులను, ఇరుగు పొరుగు వారిని, స్నేహితులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు భార్యకు రక్షణ లేదని, భర్త రక్షించబడలేదని, కుమారులు, కుమార్తెలు, అత్తమామలు, అక్క చెల్లెళ్ళు, అన్న దమ్ములు ఇలా ఎవరికైతే రక్షణ మారు మనసు లేదని బిడ్డలు బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి తండ్రి. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఆడబిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతల నుంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో నెమ్మది లేక, సంతోషం, సమాధానం లేక, ఐక్యత, ప్రేమ లేక ఎప్పుడూ మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్న బిడ్డల కుటుంబాలను మీరు మార్చండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగించి మీరే వారిని జ్ఞాపకం చేసుకొని కుటుంబంలో గొప్ప సంతోషాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఏ కుటుంబంలో చూసినా ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు దేవా. రోగులుగా ఉంటున్నారు దేవా. వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో బాధపడుచున్న బిడ్డలందరినీ ఈ సమయాన మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగిని ఈ సమయాన ముట్టి బాగు చేయమని, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్న వారందరినీ మీరు రక్షించండి దేవా. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని మీరే ప్రతి ఎడిక్షన్ నుంచి తప్పించండి దేవా. సంపూర్ణంగా ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చెడును, పాపాన్ని అసహించుకునే మనసును ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో అప్పుల సమస్యలతోటి ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలి చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక అప్పుల భారాన పడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలను మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికంగా ప్రతి దినము కూడా మీరే వారిని వృద్ధి చెయ్యండి దేవా. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు గొప్ప ప్రతిఫలం దయచేసి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈనాడు ఏ కుటుంబంలో చూసినా యవ్వన ఆడబిడ్డలు, మగబిడ్డలు ఎంతో మంది వివాహాల కొరకు ఎదురు చూసే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఘనమైన వ్యక్తులతో ఘనంగా వివాహం జరుగుటకు సహాయం చేయండి. బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే ఆర్థిక కొరతల్ని తీర్చండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి. ఈనాడు కుటుంబాల్లో ఎదురయ్యే నిందలు, అవమానాలను మీరు దూరపరచండి దేవా. వారి జీవితాల్లో ఎదురయ్యే శోధనల నుండి, వేదనల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిందించి అవమానకరంగా మాట్లాడే వారి నోటి మాటల నుండి, ఆ నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి నీ బిడ్డలందరినీ దాచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. వారి సమస్య ఏమిటో, అక్కరేమిటో మీరే సమస్తము తీర్చండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి. బిడ్డలలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా చెడు నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల భయాల గుండా, వేదనల గుండా వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ధైర్యపరిచి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. మీరే వారిని ఆశీర్వదించండి తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు సఫలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నామయ్యా. అనేక రకాల సమస్యలను బట్టి ఆందోళన చెందుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు వారికి వచ్చిన సమస్యలను, శ్రమలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియక, ఏ విధంగా వాటిని జయించాలో అర్థం కాక కృంగిపోతున్న వారిని, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్న వారిని మీరు దృష్టించండి దేవా. యేసు నామంలోనే నా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, ఆయనకు ప్రార్థిస్తేనే సమస్యలను జయించగలుగుతాను అనే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ప్రతి బిడ్డ కూడా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరే వారి మనసులను మార్చండి దేవా. అయ్యా, పాపమును జయించే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రతి విధమైన శోధనను ఎదుర్కొనే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది క్రియలను జయించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. అయ్యా, ఈనాడు మా జీవితాలలో అద్భుత కార్యములను పొందుకునే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఈనాడు అనేక రకాల పరిస్థితుల కొరకు, కార్యముల కొరకు ఎంతో కన్నీటితో వేదనతో ప్రార్థిస్తున్నాము, కానీ మాలో విశ్వాసం కరువవుతుంది. ఎక్కువ కాలం నిరీక్షించలేకపోతున్నాము. మా ప్రార్థన మీద విశ్వాసం ఉంచక మీ ద్వారా కార్యములను పొందుకోలేకపోతున్నాము తండ్రి. ఈనాడు మా జీవితాలలో, మా కుటుంబములలో ఎన్నో అసాధ్యములుగా కనిపిస్తున్నాయి దేవా. లేని వాటిని ఉన్నట్టుగా మేము నమ్మలేకపోతున్నాము తండ్రి. నా దేవుడు సమస్తమును సాధ్యం చేస్తాడని విశ్వసించలేకపోతున్నాము దేవా. అయ్యా, మా విశ్వాసాన్ని వృద్ధి చెయ్యండి దేవా. మా కుటుంబాలలో అద్భుతాలను జరిగించండి తండ్రి. మీరు మా కొరకు దాచి ఉంచిన ప్రతి మేలును పొందుకోగలిగే విశ్వాసాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో ఎందరైతే ప్రియులు వారి సొంత వారిని కోల్పోయారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, తల్లిదండ్రులను కోల్పోయి, తోడబుట్టిన వారిని కోల్పోయి, భర్తను, భార్యను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి వారి కొరకు కన్నీరు కారుస్తూ రోదిస్తున్న ప్రియులనందరినీ మీరు ఓదార్చండి దేవా, ఆదరించండి దేవా. డిప్రెషన్కి వెళ్ళిన వారిని కనికరించండి దేవా. ఈనాడు వరుస మరణాలను బట్టి కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరిని కోల్పోయి కన్నీరు కారుస్తూ భయపడుతూ జీవిస్తున్న వారిని మరలా ఎవరికి ఎలాంటి హాని కలుగుద్దో అని కలవరంలో దుఃఖంలో ఉన్న ప్రియులను మీరు ఓదార్చండి దేవా. నిరీక్షణ లేని ఇతరుల వలె మేము దుఃఖించకుండా మీ యందు నిరీక్షణ కలిగి మమ్మను మేము బలపరుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మా జీవితాలలో మేలులు జరిగించే దేవుడు మీరు ప్రవ్వా. కీడు నుండి మమ్మను దూరపరిచే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సమస్యలనే వలయంలో చిక్కుబడి విడుదల పొందుకోలేక, ఆ బాధను భరించలేక కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రమల నుండి, బాధల నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా. అనేకమైన శోధనలు, బాధలతో కృంగిన స్థితిలో లేవలేని వారిగా ఉంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి శోధన నుండి తప్పించండి దేవా.
శోధనలను జయించగలిగే శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భర్త చనిపోయి విధవరాలిగా దిక్కులేని వారిగా మారిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలను ఎలా పెంచాలో, ఏ విధంగా చదివించాలో, ఎలా బ్రతకాలో వారికి మరి తెలియక బాధపడుచుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి. మీరే వారికి ఆశ్రయంగా ఉండండి. మీ రెక్కల చాటున భద్రపరచండి. విధవరాలి పక్షమున పోరాడే దేవుడు మీరు తండ్రి. దయచేసి బిడ్డల కుటుంబాన్ని మీరు రక్షించండి దేవా. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కష్టాన్ని, శ్రమను ప్రక్కన పెట్టి నిత్యము మీ యందు ఆనందించే వారిగా మీరే మాకు సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని బట్టి మిమ్మల్ని స్తుతించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అన్న మాట ప్రకారం ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మీలో నిలిచి ఉండే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ మమ్మను మేము పవిత్రపరుచుకుంటూ, పరిశుద్ధపరుచుకుంటూ మీ కొరకై వాడబడే సాధనాలుగా మేముండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్న దేవుడు తండ్రి, దయచేసి ఈ సమయాన ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించండి, బిడ్డలను ఐశ్వర్యవంతులనుగా చెయ్యండి, వారి పట్ల అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.